బడ్జెట్ పెట్టినప్పుడు తెలంగాణకు ఏమి ఇచ్చిండ్రు? ఎందుకు ఈ 10 సంవత్సరాల నుండి ఆంధ్రప్రదేశ్ రీఆర్గనైజేషన్ బిల్లు అమలు అవుతలేదు? 11 సంవత్సరాలు మీరే ఉన్నారు కదా, మరి మీకు 8 మంది ఎమ్మెల్యేలు, 8 మంది ఎంపీలను దేని కొరకు పంపించారు? మీ తెలంగాణ హక్కులను కాపాడడానికి, ప్రజల యొక్క తరఫున, తెలంగాణ ప్రజల తరఫున కొట్లాడడానికి మిమ్మల్ని పంపించారు. మరి మీరు చేస్తున్నది ఏంటిది? ఇవాళ తెలంగాణకు రావాల్సిన నిధులను రాకుండా అడ్డం పడతా ఉన్నారు. ఇవాళ ముఖ్యమంత్రి గారు దూరం ఆలోచనతో ఒక RRR ప్రాజెక్టును తీసుకురావాలి, ఔటర్ రింగ్ రోడ్, మరి ఆ ఔటర్ రింగ్ రోడ్ అంటే రీజనల్ రింగ్ రోడ్ తీసుకురావాలని చెప్పి ఒక ప్రతిపాదన పెట్టాడు. హైదరాబాద్ చుట్టూరా కూడా 50 కిలోమీటర్ల దూరంతో మొత్తం కూడా హైదరాబాద్ చుట్టుపక్కల పెట్టాలి, అక్కడ ఎకనామికల్ జోన్స్ వస్తాయని చెప్పి దాన్ని అడ్డం పడతా ఉన్నారు. అదే మన ఏది మూసీ నది రివర్ ఫ్రంట్ డెవలప్ చేద్దామని అంటే దాన్ని అడ్డం పడతా ఉన్నారు. ఓల్డ్ సిటీకి మెట్రో ఎక్స్పాన్షన్ అంటే దాన్ని అడ్డం పడతా ఉన్నారు. ఇలా కంటోన్మెంట్ భూములు ఇవ్వమంటే దాన్ని అడ్డం పడతా ఉన్నారు. వీళ్ళు ఇవాళ ఇద్దరు కేంద్ర మంత్రులు ఉండి 8 మంది ఎంపీలు ఉండి ఏం చేస్తున్నారు అంటే తెలంగాణకు రావాల్సిన నిధులు రాకుండా తెలంగాణను అభివృద్ధికి అడ్డం పడతా ఉన్నారు. తెలంగాణ ప్రజల ఓట్లేపించుకొని ఏం చేస్తున్నారయ్యా మరి అంటే ప్రభుత్వానికి చేసే పనులు అడ్డం పడడము, ఈ గుజరాత్లు గులాబీలుగా తయారైంది. వాళ్ళ భారతదేశము ఒక నలుగురు చేతుల్లో మొత్తం బందీలుగా మారింది. ఒకటి నరేంద్ర మోడీ గారు, ఇంకొకరు అమిత్ షా గారు, అదానీ గారు, అంబానీ గారు, నలుగురు గుజరాతీలే. ఇవాళ నిన్ననే మీకు స్టేట్మెంట్ కూడా చూసింది మీరు. ఎవరు మన finance minister, state national finance minister మాట్లాడింది 16.8 అంటే 16,80,000 కోట్ల రూపాయలు గుజరాతీలే, వాళ్ళు ఎవరో కాదు. గుజరాతీలు ఈ బ్యాంకులను ముంచి పరదేశాలకు పారిపోతే బ్యాంకులు రైట్ ఆఫ్ చేసినాయి. రైట్ ఆఫ్ చేసి ఇప్పుడు మనం కట్టినటువంటి జిఎస్టీ పైసలతోనే రైట్ ఆఫ్ కడతాం. అంటే పేదవాళ్ళ రక్తంతో కట్టినటువంటి ట్యాక్సులు ఇవాళ గుజరాత్లు దేశం నుండి పారిపోయి ఎగొట్టిన వాళ్ళని వీళ్ళు మాఫ్ చేస్తూ వాళ్ళని కాపాడుతున్నారు కానీ దేశానికి ఏం చేస్తలేరు. బీజేపీ ఎంపీలు ఇంకొక పని చేస్తా ఉన్నారు. ఏం చేస్తున్నారంటే తెలంగాణ నుండి పోయినటువంటి ట్యాక్స్ ఏదైతే ఉందో దాన్ని ఉత్తరప్రదేశ్కు, బీహార్కు పంచమని చెప్తా ఉన్నారు. ఇవాళ తెలంగాణ నుండి ఒక రూపాయి ట్యాక్స్ సెంట్రల్ గవర్నమెంట్ పోతే అది 45 పైసలు మాత్రమే తెలంగాణకు రిటర్న్ వస్తూ ఉంది. ఇవాళ మిగతా 55 పైసలలో మరి సరే కొంచెం డిఫెన్స్కి పోవచ్చు, ఇంకా కొంచెం గవర్నమెంట్ పరిపాలనకు పోవచ్చు, కానీ మిగతా అమౌంట్ అంతా కూడా ఉత్తరప్రదేశ్ లాంటి, బీహార్ లాంటివి, మరి అదేవిధంగా గుజరాత్ లాంటివి రాష్ట్రాలకు మన రాష్ట్రం నుండి సంపదను దోసుకొని పోతున్నారు. దాన్ని కూడా వీళ్ళు ఏం మాట్లాడట్లే.